నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిలి గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు ఆర్ఓ వాటర్ ప్లాంట్ రిపేర్ కావడంతో గత సంవత్సరం నుంచి స్కూల్ పిల్లలకు స్వచ్ఛమైన నీరందక స్కూల్ పిల్లలు కొన్ని అనారోగ్యాలకు కూడా గురయ్యి త్రాగునీటి కొరకు చాలా అవస్థలు పడ్డారు. ఈ విషయాన్ని గ్రామ సర్పంచ్, ఉపాధ్యాయులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి తీసుకువెళ్లడంతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వారం రోజుల్లోపే ఆర్ఓ ప్లాంట్ రిపేర్ చేయించి రీఓపెన్ చేశారు. తమ స్కూల్ పిల్లలందరికీ త్రాగునీరు ఇచ్చే విధంగా దోహదం చేసినందుకు ఎమ్మెల్యేకి పిల్లలు మరియు ఊరి సర్పంచ్ హరిరెడ్డి, స్కూల్ ప్రధానోపాధ్యాయులు why Chenchuramayya, school సిబ్బంది, గ్రామస్తులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
Thank you M L A madam గారు.
ఈ పాఠశాలలో ఆరవ తరగతి నుంచి చదువుతున్నాను. ఇక్కడ ఆరవ తరగతి నుంచే ఆర్ఓ ప్లాంట్ అనేది ఉంది. కాకపోతే గత సంవత్సరం రిపేర్లో ఉంది. ఈ సమస్యను మా ప్రధాన ఉపాధ్యాయులు గారు అలాగే ఊరి పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లారు. సహృదయంతో ఆర్ఓ ప్లాంట్ అనేది రిపేర్ చేపించారు. ఈ రోజు నుంచి ఇది వాడుకలోకి వచ్చింది. ప్రశాంతి రెడ్డి గారికి మా పాఠశాల ఉపాధ్యాయులు అలాగే విద్యార్థులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడికి ఏడో తరగతిలో వచ్చి చేరాను. అప్పటి నుంచి వాటర్ ప్లాంట్ అనేది ఇక్కడ ఉంది. కానీ గత సంవత్సరం కిందట రిపేర్లో ఉన్నందువలన ఈ ఊరి పెద్దలు అలాగే మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు ఆ వాటర్ ప్లాంట్ని కోవూరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకో వెళ్ళడం జరిగింది. వారు వారి సహృదయంతో మళ్ళీ ఈరోజు మాకు ఆర్ఓ ప్లాంట్ని రిపేర్ చేసి వాడుకలోకి పెట్టారు. కాబట్టి కోవూరు ఎమ్మెల్యే గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.